రిలయన్స్ భూముల్లో పరిశ్రమల ఏర్పాటు ఎప్పుడు? అసెంబ్లీలో ప్రస్తావించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేసే యోచనలో ఉన్నట్లు ప్రకటించిన మంత్రి టీజీ భరత్. అసెంబ్లీలో సోమిరెడ్డి కామెంట్స్. ముత్తుకూరు మండలం కృష్ణపట్నంలో రిలయన్స్ కంపెనీకి రెండు వేల ఏడులో ఎకరా ఏడు లక్షల యాభై వేల చొప్పున రెండు వేల ఏడు వందల ఎకరాలు తీసుకున్నారు. పద్దెనిమిది ఏళ్లు దాటుతున్నా ఎలాంటి పరిశ్రమలు ఏర్పాటు చేయలేదు. అసలు ఆ కంపెనీ పరిశ్రమలు పెట్టగలదా లేదా? సాగునీరు పుష్కలంగా అందుబాటులో ఉండే భూములను రైతులు పద్దెనిమిది ఏళ్లుగా బీడుగా పెట్టుకున్నారు. కిసాన్ సెజ్ లో రెండు వేల ఆరు వందలు రిలయన్స్ కోసం తీసుకున్న రెండు వేల ఏడు వందల ఎకరాల భూములు ఖాళీగా ఉన్నాయి. కృష్ణాపట్నం సెజ్ కోసం రైతులకు ఎకరాకు నాలుగు లక్షలు, ప్రభుత్వ భూమికి ఒక లక్ష చెల్లించి ఆరు వేల ఎకరాలకు పైగా సేకరించారు. దశాబ్దాలుగా వేలాది ఎకరాల భూములు ఖాళీగా మిగిలిపోతున్నాయి. ఆ భూములు బీడుగా ఉండడంతో రైతు కూలీలకు కూడా ఉపాధి లేకుండా పోతుంది. పరిశ్రమలు ఏర్పాటు చేయని భూములను వెనక్కు తీసుకుని ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
nellore జిల్లా రెండు వేల ఏడులో రిలయన్స్కి, అంటే అనిల్ అంబానీ గారికి ఎన్టీపీసీ కింద ఫోర్ థౌజండ్ మెగావాట్స్ పిలిచినప్పుడు దాంట్లో టెండర్లు వెనక్కిపోయినాడు. సెవెన్ థౌజండ్ ఏకర్స్ తీసుకున్నారు at the rate of seven lakhs seventy five thousand. ఇప్పటికి సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అయిపోయింది. ఎందుకు ఖాళీగా? నిన్న మళ్ళీ ఆయనకి ఈడీ నోటీసులు ఇచ్చింది, రెండు వేల ఐదు వందల కోట్లు అన్నది. ఆయన చేయగలడా లేదా? పద్దెనిమిది సంవత్సరాలు బీడు పెట్టుకున్నారు రైతులు. అది వెట్లాండ్, అది కెనాల్లో ఇది ఉంది, సప్లై, వాటర్ సప్లై ఉంది, అది అట్లుంది. ఇప్పుడు కోవూరు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు Kisan S E Z IFFCO two thousand six hundred, ఇది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. కృష్ణపట్నం ఆరు వేల ఎకరాలు at the rate of one lakh, రైతులకి నాలుగు లక్షలు, గవర్నమెంట్ ల్యాండ్కి లక్ష. ఎన్ని వేల ఎకరాలు nellore జిల్లాలో ఒక్క మేనకూరు ఎస్ఈజెడ్, అక్కడ క్రిస్ సిటీ తప్ప ఇంకేముండయి చెప్పండి. అందుకని శ్రీ సిటీ తప్ప ఇన్ని వేల ఎకరాలు ఇరవై సంవత్సరాల నుంచి రైతులు సాగు చేయక, రైతు కూలీలు ఖాళీగా పెట్టుకొని, అందుకని దాన్ని సీరియస్గా తీసుకోండి, తిరిగి రెజ్యూమ్ చేయండి, న్యాయం చేయండి. గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఇవన్నీ. అది మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాను అధ్యక్ష.
ధన్యవాదాలు.
రిలయన్స్ the సభ్యులు అడిగారు, రిలయన్స్ the Nellore లోది, అది కూడా ఇండస్ట్రియల్ పార్క్గా కన్వర్ట్ చేయాలనే ఆలోచన ఉంది. వాళ్ళు ప్లాన్ పెట్టాలనుకున్నారు, వేరియస్ ఇష్యూస్ జరిగింది, మీ- వాళ్ళు చెప్పినట్లు ఈడీ ప్రాబ్లమ్స్ అవన్నీ జరిగినాయి. బట్ ఇండస్ట్రియల్ పార్క్, ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్స్ డెవలప్ చేస్తున్నాయి, ఇండస్ట్రియల్ అట్రాక్షన్ ఉంది కాబట్టి వచ్చేదానికి ఆంధ్రప్రదేశ్కి, అది కూడా ఇండస్ట్రియల్ పార్క్గా వాళ్ళు ప్రపోజల్ ఇస్తే అది కానీ క్లియర్ చేస్తే అక్కడ కూడా ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.